అవస్థల సమన్వయం. అవస్థల సమన్వయం పరంగా లౌకికునిది లేదా అజ్ఞానిది సుషుప్తి అవస్థ, సాధకుడిది స్వప్నావస్థ, విజ్ఞాని లేదా జీవన్ముక్తునిది నిత్య జాగృత్ లేదా తురీయ అవస్థ. రజ్జు సర్ప దృష్టాంతం పరంగా లౌకికుడు త్రాడును చూచి పామని భయపడతాడు. సాధకుడు త్రాడు పాముగా కనపడుతుందని విశ్వసించటం మొదలెడతాడు. విజ్ఞాని లేదా జీవన్ముక్తుడు అక్కడ పాము లేదు, ఉన్నది త్రాడే అని పూర్ణ విశ్వాసంతో ఉంటాడు. ఆత్మానుభూతి పరంగా లౌకికుడు తాను దేహమేనంటాడు. ఇంకొంత తెలివితేటలు తర్కం ప్రదర్శించి మనసును నేను అని కూడా అంటాడు అప్పుడప్పుడు. సాధకుడు నా దేహంలో ఆత్మ నివసిస్తున్నది, అదే పరమాత్మ అంటాడు. విజ్ఞాని నేనే ఆత్మను, ఉన్నది ఏకాత్మ అంటాడు. కర్మానుష్ఠాన పరంగా లౌకికుడు నేను కర్మ చేస్తున్నాను, నేను ఎదుటివానికి ఎంతోమందికి సేవ చేసి ఉద్ధరిస్తున్నానంటాడు. సాధకుడు భగవంతుడు నాతో కర్మ చేయిస్తున్నాడు అంటాడు. విజ్ఞాని అంటే జీవన్ముక్తుడు నేను చేసే ప్రతి కర్మ, సేవ, లోక కళ్యాణ సంబంధ కార్యాలు నాకు నేను చేసుకుంటున్నవి, నేను ఉద్ధరిస్తున్నది ఎవరినీ కాదు, నన్ను నేనే అంటాడు. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.